ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరో గుడ్ న్యూస్. amaravati రాజధానిని భవిష్యత్తులో ఎవరు అధికారంలోకి వచ్చినా దాన్ని మార్చకుండా ఉండే విధంగా పార్లమెంట్లో చట్టం చేసేందుకు chandrababu naidu బీజేపీ అగ్రనేతలతో చర్చించారు అనే విషయం ఆలస్యంగా ఆఫ్ the record వెలుగులోకి వచ్చింది. చాలామంది విలేకరులు amaravati మీద శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు ముఖ్యమంత్రి chandrababu naiduని చాలామంది ప్రశ్నించారు. ఈరోజు మీరు సీఎంగా ఉన్నారు, amaravati రాజధాని అంటున్నారు. 5 సంవత్సరాల తర్వాత పొరపాటున మీ అధికారం కోల్పోయి మరలా జగన్మోహన్ రెడ్డి వస్తే మరలా 3 రాజధానులు అంటున్నారు ఇప్పటి నుంచే, మరి amaravati రాజధానిగా ఉంటుందా? అమరావతిని రాజధానిగా భవిష్యత్తులో ఎవరూ కదిలించకుండా ఉండేందుకు ఏదైనా చట్టం చేయబోతున్నారా అని అడిగాడు. దానికి chandrababu naidu కూడా ఆలోచనలో పడిపోయాడు. అవును, అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. 10 ఏళ్ళు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చేసిన తర్వాత ఇంటికి వెళ్లాల్సిందే. అత్యధిక కాలం చేసిన ఆ ఒరిస్సాలోని ఆ నవీన్ పట్నాయక్ను కూడా పీకి పక్కన పెట్టారు. ఎందుకంటే ప్రజలు చూసి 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 చివరికి బోరు కొట్టి కూడా మారుస్తారు. ఎంత మంచి చేసినా పాలన బోరు కొట్టి కూడా ఆ ముఖ్యమంత్రిని మార్చిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల రాబోయే రోజుల్లో మరలా 2029 తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే నాకు ఈ amaravati వద్దు, నేను విశాఖపట్నం ఋషికొండ నుంచే పరిపాలిస్తానని విశాఖపట్నం వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందుకే ముఖ్యమంత్రి chandrababu naidu ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్ అమిత్ షాతోని చర్చలు జరిపారు. పార్లమెంట్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి కేంద్రంలో బీజేపీ మద్దతుతో ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ కూటమి పార్లమెంట్లో బిల్లు చేసి భవిష్యత్తులో ఎవరు రాజధానిని మార్చకుండా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరైనా మరలా ఆ రాజధానిని మార్చాలంటే పార్లమెంట్లోనే సవరణ చేయాల్సి ఉంటుంది. అందువల్ల కొంతవరకు రక్షణ చర్యలు తీసుకునేందుకు chandrababu naidu కూడా ఆలోచనలో పడిపోయారు. ఎందుకంటే రాబోయే 5 సంవత్సరాల్లోనే amaravati రాజధానిలో ప్రభుత్వం 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులు, మరో 5 లక్షల కోట్ల రూపాయల ప్రైవేటు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే, ఒక 30 రోజుల్లోనే రాజధాని 29 గ్రామాల్లో మొత్తం అడవి మొత్తాన్ని క్లియర్ చేసి గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పెంచిన అడవి మొత్తాన్ని శుభ్రంగా నీట్గా క్లియర్ చేసి రైతుల ఫ్లాట్లకి ముందుగా మట్టి రోడ్లు నిర్మించి ఏ రైతు ఫ్లాట్ ఎక్కడుంది అనేది క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే రైతులు ఫ్లాట్లు అయితే ఉన్నాయి కానీ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం లేకుండా గడిచిన 5 సంవత్సరాలుగా అడవిని పెంచి అడవి పందుల్ని తోలారు. అందువల్ల రాజధానిని కూడా ఒక నెల రోజుల్లోనే మొత్తం ఈ చివరి నుంచి చూస్తే ఆ చివరి వరకు కనిపించే విధంగా మొత్తం క్లియర్ చేయాలని చెప్పేసి టెండర్లు పిలిచారు. కొద్ది రోజుల్లోనే అది కూడా క్లారిటీ వస్తుంది. ఇక ఔటర్ రింగ్ రోడ్డుకి భూసేకరించే కార్యక్రమాన్ని కూడా వచ్చే వారం నుంచే ప్రారంభించబోతున్నారు. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్డుకి 25,000 కోట్ల రూపాయల పెట్టుబడిని కేంద్రం భరించేందుకు సిద్ధంగా ఉంది. కేవలం భూమిని సేకరిస్తే సరిపోతుంది.
దానివల్ల రాష్ట్రం ఆర్థిక స్థితిగతులే మారిపోబోతున్నాయి. దాదాపు 190 కిలోమీటర్ల పరిధిలో 8 లక్షల ఎకరాలు, భారతదేశంలో ఏ నగరానికి లేనంత భూమి ఔటర్ రింగ్ రోడ్లోకి వస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల మొత్తం పెద్ద పెద్ద కంపెనీలు రావడానికి అవకాశం ఉంటుంది. 12 లైన్ల రహదారిని నిర్మించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. రాబోయే కొద్ది రోజుల్లో amaravati రాజధానిని భవిష్యత్తులో ఎవడూ కదిలించకుండా పార్లమెంట్లో చట్టం చేయబోతున్నారా లేదా అనే దాని మీద ఒక కీలక సమావేశం జరగబోతా ఉంది. ఆ సమావేశం తర్వాత మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.